ప్రియమైన సాయి భక్తులారా, మా తాతగారు కూడా సాయిబాబాను కలవాలని ముందే నిర్ణయింపబడి ఉన్నదని నేను ప్రగాఢంగా విశ్వసిస్తున్నాను. ఆయన తన స్నేహితులైన శ్రీ శ్యామారావు జేకర్, శ్రీ కాకాసాహెబ్ దీక్షిత్, జస్టిస్ దురంధర్లను కలుసుకొని వారందరూ కూడా సాయి భక్తులేనని తెలుసుకొని ఎంతో ఆశ్చర్యపోయారు. ఆఖరికి మా తాతగారు తన కుటుంబంతో కలిసి షిరిడీకి ఒక విహారయాత్రగా వెళ్ళడానికి అంగీకరించారు. ఆయన ఉద్యోగంలో తీరికలేని కారణంగా ఉద్యోగానికి సెలవు పెట్టి షిరిడీకి వెళ్ళడం కష్టం. అందుచేత వారాంతంలో అంటే శుక్రవారం రాత్రి బయలుదేరి తన స్నేహితులతో కలిసి షిరిడీ వెళదామని నిర్ణయించుకున్నారు. అలాగే ఒక శుక్రవారం రోజు రాత్రి వారు రైలులో మన్మాడుకు ప్రయాణమయ్యారు. మా నాన్నగారు, నానమ్మగారు పక్కలు పరుచుకుని విశ్రాంతి తీసుకుంటున్నారు. మా తాతగారు తన స్నేహితులతో కలిసి పేకాటలో మునిగిపోయారు. రైలు నాసిక్ రోడ్డు స్టేషన్ దాటి ముందుకు పరిగెడుతున్నది. ఇంతలో తలకు తెల్లని గుడ్డ కట్టుకున్న ఒక ఫకీరు వారున్న పెట్టెలోకి ప్రవేశించాడు. అతడు నేరుగా మా తాతగారు అంటే ఆత్మారాం రామచంద్ర తర్ఖడ్ వద్దకు వచ్చి దక్షిణ అడిగాడు. మా తాతగారు అతడి స్థితిని చూసి జాలిపడి వెంటనే ఒక వెండి రూపాయి నాణ్యం ఆ ఫకీరుకిచ్చి అక్కడ నుండి వెళ్ళమని చెప్పారు. ఫకీరు ఆ రూపాయి నాణ్యాన్ని తదేకంగా చూస్తూ ఉన్నాడు. ఎందుకంటే ఆ రోజుల్లో ఒక వెండి రూపాయి ఇవ్వడం అంటే చాలా పెద్ద మొత్తం దానం చేస్తున్నట్టు లెక్క. మా తాతగారు రామచంద్ర ఆత్మారాం తర్ఖడ్ ఖటావ్ గ్రూపు మిల్లులకు సెక్రటరీగా అప్పట్లోనే అంటే పంతొమ్మిది వందల ఎనిమిదవ సంవత్సరంలో నెలకు రెండు వేల రూపాయల జీతం తీసుకునేవారు. ఆయన ఆ ఫకీరుతో ఆ నాణ్యం పంతొమ్మిది వందల ఐదవ సంవత్సరంలో విడుదల చేయబడిందని, ఐదవ జార్జి బొమ్మ ముద్రించి ఉన్న ఆ నాణ్యం అసలైనదేనని, అందుచేత అతడు ఏమాత్రం సందేహించాల్సిన అవసరం లేదని చెప్పారు. తరువాత తమ పేకాటకు అంతరాయం కలుగుతుండటంతో అతడిని అక్కడి నుండి వెళ్ళిపోమ్మని మా తాతగారు మళ్ళీ చెప్పడంతో ఆ ఫకీరు వెళ్ళిపోయాడు. మరునాడు ఉదయానికి వారు షిరిడీ చేరుకున్నారు. మా నానమ్మ గారికి నాన్నగారికి అంతకు ముందే షిరిడీతో పరిచయం ఉండడం వల్ల మా తాతగారిని వారి స్నేహితులను బస్సుకు తీసుకువెళ్ళారు. వారు స్నానాలు ఫలహారం ముగించుకొని పూజా సామాగ్రితో మసీదులోకి ప్రవేశించారు. మా నాన్నగారు నానమ్మగారు బాబా పాదాలు తాకి నమస్కరించుకున్నారు. బాబా అప్పుడు వారి వైపు చూసి ఓ చిరునవ్వు నవ్వి మా తాతగారి వైపు, తాతగారంటే రామచంద్ర ఆత్మారాం తర్ఖడ్, తిరిగి, ముసలోడా, నా తల్లి సోదరుడు నిన్ను ఎంతో బ్రతిమాలాడి ఒప్పించడంతో నువ్వు షిరిడీ రావడానికి అంగీకరించావు. సరే, ఇంతకీ నన్ను గుర్తుపట్టావా అన్నారు. మా తాతగారు లేదన్నట్లుగా తల ఊపారు. అప్పుడు బాబా తమ కఫిని జేబులోంచి చేయిబెట్టి ఐదో జార్జ్ బొమ్మ ఉన్న ఒక వెండి రూపాయి నాణ్యాన్ని బయటకు తీసి దానిని మా తాతగారికి, అంటే రామచంద్ర ఆత్మారాం తర్ఖడ్ గారికి చూపిస్తూ, కనీసం నిన్న రాత్రి నువ్విచ్చిన ఈ నాణ్యాన్నైనా గుర్తించావా అని అడిగారు. అప్పుడు మా తాతగారు ముందు రోజు రాత్రి రైలులో జరిగిన సంఘటనను గుర్తు చేసుకొని తిరిగి సమాధానం చెప్పేలోగా బాబా ఆయనతో, ఏయ్, రాత్రి నువ్వు కలిసిన ఫకీర్ మరెవరో కాదు, నేనే అన్నారు. బాబాను ఒక యాచకుడిగా భావించి తప్పు చేశానని తెలుసుకున్న మా తాతగారు పశ్చాత్తాపంతో బాబా పాదాలపై పడి క్షమించమని వేడుకున్నారు. బాబా గురించి తన భార్య అంటే సీతాదేవి తర్ఖడ్, కుమారుడు అంటే జ్యోతీంద్ర తర్ఖడ్ చెప్పినది నూటికి నూరు శాతం నిజమని, బాబా సామాన్యమైన వ్యక్తి కాదని, భగవంతుని దూత అని ఆయనకు ఆయనకు అంటే రామచంద్ర ఆత్మారాం తర్కడ్కు అర్థమైంది. బాబా ఆ వెండి రూపాయి నాణ్యాన్ని మా తాతగారికి తిరిగి ఇస్తూ, ముసలోడా, నువ్విచ్చిన నాణ్యాన్ని తిరిగి నీకే ఇస్తున్నాను. దీనిని నువ్వు పూజించు, నీ జీవితం ఫలప్రదం అవుతుంది, నన్ను నమ్ము. ఈ పవిత్రమైన మసీదులో కూర్చొని నేనెప్పుడూ అసత్యం పలకను అన్నారు. ఆ విధంగా బాబా మా తాతగారిని ముసలోడా అని, మా నాన్నగారిని భావు అని సంబోధించడం మొదలుపెట్టి తర్వాత కూడా అలాగే కొనసాగించారు.
ఈ సంఘటన తరువాత శ్రీ రామచంద్ర ఆత్మారాం తర్ఖడ్ గారిలో అపూర్వమైన మార్పు సంభవించింది. అప్పటి నుంచి ఆయన ప్రార్థనా సమాజవాదం నుండి బయటపడి బాబాపై ప్రేమను పెంపొందించుకున్నారు. బాబాతో సంప్రదించిన తరువాతే ఆయన ముఖ్యమైన నిర్ణయాలను తీసుకోవడం మొదలుపెట్టారు. బాబా కఫ్నీలు కుట్టించుకోవడానికి బట్టలు బట్టల తానులు పంపడం మొదలుపెట్టారు. బాబా కఫ్నీలు కుట్టించుకోవడానికి బట్టల తానులు పంపడం మొదలుపెట్టారు. రాత్రి వేళల్లో మసీదులో వెలిగించడానికి పెట్రోమాక్స్ లైట్లు కూడా పంపించారు. మా నాన్నగారు షిరిడీలో ఉన్నన్ని రోజులు సాయంత్రం వేళల్లో వాటిని వెలిగించి మసీదులో నిర్ణీతమైన స్థలాలలో వేలాడదీస్తూ ఉండేవారు. దీనిని గురించిన ఒక ఆసక్తికరమైన సంఘటనను మీకు తర్వాత వివరిస్తాను. ప్రియమైన సాయి భక్తులారా, ఈ విధంగా తర్ఖడ్ కుటుంబంలోని ఆ ముగ్గురికి అంటే శ్రీ రామచంద్ర ఆత్మారాం తర్ఖడ్, సీతాదేవి తర్ఖడ్, జ్యోతీంద్ర తర్ఖడ్ శ్రీ సాయిబాబాతో విడదీయరాని అనుబంధం ఏర్పడింది. నిజానికి బాబానే ఒక శక్తివంతమైన అయస్కాంతంలాగా వారిని తమ వైపుకు ఆకర్షించారు. వారందరూ కూడా బాబాపై అమితమైన ప్రేమను పెంపొందించుకున్నారు. అద్వితీయమైన అనుభవాలు కలగడంతో వారు తరచుగా షిరిడీ దర్శించసాగారు. ఆ అద్భుతమైన అనుభవాలన్నీ కూడా వారికి బాబా భగవంతుని అవతారమని తెలియచేస్తాయి. ఈ అనుభవాలన్నింటినీ నేనిప్పుడు మీతో పంచుకోబోతున్నాను. వాటిని వినిన తరువాత మీరు కూడా బాబా భగవంతుని అవతారమని నాతో ఏకీభవిస్తారని నాకు ఖచ్చితంగా తెలుసు.